నుంచి మమ్మల్ని రక్షించాలి, న్యాయం చేయాలి చంద్రబాబు గారు, న్యాయం చేయాలి చంద్రబాబు గారు, న్యాయం చేయాలి చంద్రబాబు గారు, న్యాయం చేయాలి చంద్రబాబు గారు. ఆడవాళ్ళకి పెద్ద ఇబ్బందిగా ఉంది. ఈడ అసలు రోడ్ల మీద తిరగలేకపోతున్నారు. కొలికపూడి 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 చంద్రబాబు గారు
చంద్రబాబు నాయుడు గారు ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద చర్యలు తీసుకొని అతన్ని తక్షణం తిరువూరు నియోజకవర్గం నుంచి తప్పించాలి.
ఆడవాళ్ళు
తప్పించకపోతే చాలా ఇదిగా ఉంటుంది. మా చిట్ట వాళ్ళందరం వచ్చి మేమందరం ఆత్మహత్యలు చేసుకుంటాం, లేడీస్ అందరం. ఇది మాత్రం గ్యారంటీ.
ఇది మట్టుకు ఇంతటితో వదిలిపెట్టాం.
ఆ కొలికపూడిని కనుక తొలగించకపోతే మేము పోరాడతాము.
చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సిందే.
అసలైనా ఆయన తెలియపోయినా ఆయన ఓటేశారంటే చంద్రబాబు నాయుడు గారు మూలానే కదా వేసింది ఓటు.
ఆయన ఓటేసామంటే చంద్రబాబు నాయుడు
ఆ మనిషిని నిలబెట్టింది అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చినా నిలబెట్టారంటే ఓటేసింది ఆయన కోసమే కదా.
గారి గురించే వేసాము. ఆయన నిలబెట్టిన మనిషి వేసాము. ఆయన సంగతి మాకు తెలియదు అసలు.
అట్లాంటప్పుడు ఆయనే చర్య తీసుకోవాలి కదా.
చంద్రబాబు నాయుడు గారు, మీకు కూడా బాధ వచ్చినప్పుడు మేమందరం బాధపడ్డామండి, ఎంతో బాధపడ్డాం. మీకు బాధ వచ్చినప్పుడు మాకు
ఆయన 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు
జైల్లో ఉన్నారంటే
అలాంటి బాధ వచ్చినప్పుడు
కూడా మేము
మేము
మీరు కూడా
చాలా బాధపడ్డాం.
బాధపడ్డాం.
మా ఇంట్లో వ్యక్తి కన్నా కూడా ఎక్కువ బాధపడ్డాం.
పట్టించుకోవాలండి అన్నీ కూడా.
ఇప్పుడు మా మనిషి మరి అట్లా హాస్పిటల్లో ఉంటే మీరేమాత్రం చర్య తీసుకోవట్లేదు అసలు.
మీకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చిన మీ బాధలో మేము చూసామండి అన్నీ. అప్పుడు మేము చాలా మంది బాధపడ్డామండి. అందులో మా గురించి కూడా మీరు చూసి కొద్దిగా కనికరించి అట్లా చేయాలని ఏదో రేటు మార్చి.
మేము ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం. మీరు కనికరించి మా యందు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీరు మాత్రం ఏదో ఒకటి చర్య తీసుకోకపోతే మాత్రం ఇదిగా ఉండదండి.
ఎక్కడికైనా ఏ పోరాటం చేయమన్నా చేస్తాము. ఇప్పుడు మేము మాకు మాత్రం న్యాయం జరగాల్సిందే. ఆ కొలికపూడి శ్రీనివాసరావుని తీసేయాలి, మాకొద్దు అసలు.
కొలికపూడి శ్రీని గారిని తీసేయాల్సిందే.
పర్సనల్గా ఫోన్ నెంబర్లు అడగటం, ఫోన్ నెంబర్ ఏదైనా పని మీద వెళ్తే పర్సనల్గా రమ్మంటాం. ఒక్కళ్ళే రండి, లేడీసే రండి, జెంట్స్ని ఎంబడి పెట్టుకొని రావద్దు. ఇలాంటి ఏంటండి అసలు మాకు ఈ కష్టాలు ఏంటి అసలు? మేము కావాలని గెలిపించుకొని తిరిగి ఇవన్నీ చేసి ఇలా అవాస్పాలు అవ్వాలా మేము?
ఆయన చూసి ఎవరు వేసిండు ఓటు? చంద్రబాబు గారిని చూసి వేశారు.
మా శ్రీనాన్న గురించే మేము ఆయన చుట్టూ తిరిగాము, ఆయన్ని తీసుకొచ్చాము, టిఫిన్లు గిఫిన్లు చక్కగా పెట్టి మేపి ఇలా చేసుకొచ్చుకున్నాం. మేము ప్రాణాల మీద తెచ్చుకున్నాం చివరికి.
తెలియపోయినా వేశారు కదా అందరూ ఓటు.
తెలియపోయినా మేము మా శ్రీనాన్న గురించే వేసాం. మేము అసలు ఆయన ఎవరో మాకు తెలియదు, ఆ కొలికపూడి శ్రీనివాసరావు మాకు తెలియదు అసలు. మా శ్రీనాన్న గురించే మేము పోరాడాం. ఈ 10 సంవత్సరాల నుంచి మా శ్రీనాన్ని అటు చెబితే అట్టే వింటున్నాం. మాకు ఏ పని అయినా ఎంత అనుకూలంగా చేస్తున్నారు.